Hi everyone, welcome to my channel Trivnandu official. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి కాళ్ళ పులుసు మా స్టైల్లో చేసి చూడండి, చాలా టేస్టీగా అండ్ క్విక్గా అయిపోతుంది. టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఈ రెసిపీ. టేస్ట్ మాత్రం చాలా ఎమ్మీగా ఉంటుంది. స్టార్ట్ చేద్దామా మరి? ఫస్ట్ మనం కాలుని బాగా నీట్గా వాష్ చేసుకొని దాని మీద బాగా నల్లగా ఉంటుందండి, అదంతా వాష్ చేసుకోవాలి. అది కూడా వాష్ చేసుకొని నెక్స్ట్ పక్కన పెట్టి మనం కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఈ కాలు వేద్దామండి. ఈ కాలు వేసేసి దాంట్లోనే పసుపు ఉప్పు కూడా వేసి విజిల్స్కి పెడదామండి. టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ అవుతాయి బాగా మెత్తగా ఉడకాలంటే. So ten to twelve whistles పెట్టిన తర్వాత అందులో ఉన్న ఆవిరి మొత్తము పోయాక కుక్కర్ మూత తీసి ఒక గిన్నెలో వేసుకుందాము. నెక్స్ట్ మనం మసాలాకి మిక్సీ జార్లో daniyalu, miriyalu, nuvvulu, జీడిపప్పు, ఎండు కొబ్బరి, ఆనియన్స్ అండ్ నెక్స్ట్ ఒక టమాటో, కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. నేను Ingredients అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ఆయిల్ పోసుకొని ఇందాక మిక్సీలో ఒక ఆనియన్ మిక్సీ చేసాం కదండి, అండ్ ఆనియన్ టమాటో. ఇప్పుడు మనం ఇంకొక ఆనియన్ తీసుకొని నెక్స్ట్ ఒక టమాటో తీసుకొని రెండు చిన్నగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. సో ఇందులోనే ఇంకో స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులో ఇంకో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే మనము కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ టమాటా కూడా వేసుకొని బాగా మంచిగా మగ్గనివ్వాలండి. అందులోనే పసుపు ఉప్పు కూడా వేసుకుందాము. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసిన తర్వాత మనం ఇందాక పేస్ట్ పట్టుకున్నాం కదండి, సో ఆ పేస్ట్ కూడా వేసుకొని అందులో పచ్చివాసన అంతా పోయే వరకు బాగా కలుపుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టి మాత్రమే కలుపుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. సో అందులో ఉన్న స్మెల్ స్మెల్ కూడా పోవాలండి. సో ఇంకోటి ఏంటంటే మనం ఆ మిక్సీ పట్టుకునేటప్పుడే అల్లము వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. సో ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని బాగా మగ్గి మగ్గిన తర్వాత మనము మన కాళ్ళు మన ఉడకబెట్టుకున్నాం కదండి, సో అవి కూడా ఆ వాటరు కాళ్ళు రెండు అందులో వే కుక్కర్లో వేసేసి మనం విజిల్ పెట్టుకుందామండి. ఇందాక టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వేసి బాగా ఉడికిచ్చాం కదా, సో ఇప్పుడు ఒక టూ విజిల్స్ చాలండి. టూ విజిల్స్ పెట్టుకొని మనం మూత తీసి చూస్తే నెక్స్ట్ మూత తీసాక కొంచెం గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చే స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్తీగా టేస్టీగా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి కర్రీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you everyone. Have a nice day. Bye.